వీరశైవ కళ్యాణ మండపం పునర్నిర్మాణానికి తెలంగాణ రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి తన నిధుల నుంచి 20 లక్షల రూపాయలు అందించనున్నట్లు ప్రకటించారు. వీరశైవ సమాజంకు చెందిన కళ్యాణ మండపం ప్రమాదవశాత్తు ఇటీవల అగ్ని ప్రమాదానికి గురై మండపంలోని ఫర్నిచర్, కుర్చీలు తదితర ఎలక్ట్రానిక్ కూలర్లు కాలి బూడిదయ్యాయి. విషయం తెలిసిన ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి శుక్రవారం కళ్యాణ మండపంను టీపీసీసీ ప్రచార కమిటీ కర్ణం పురుషోత్తమరావు, సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్, వీరశైవ సమాజం అధ్యక్షులు ఆర్ బసవరాజు, ప్రధాన కార్యదర్శి రవికుమార్లతో కలిసి సందర్శించారు. కళ్యాణ మండపంలో ప్రమాదం ఏ విధంగా జరిగిందో అనే విషయాన్నిపై ఆరా తీసి వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల కోసం వీరశైవ సమాజం ఫంక్షన్ హాల్ను తక్కువ ధరకు ఉచితంగా కూడా అందించిన సందర్భాలున్నాయన్నారు. సమాజంలో ఉన్న నిరుపేదలను సమాజం ఆదుకోవడం జరిగిందని కూడా తెలిపారు. మరోవైపు సమాజానికి తాను అందించిన తోడ్పాటును వివరించారు. ఇదే క్రమంలో ఎల్లప్పుడూ సమాజ అభివృద్ధి కోసం తోడ్పాటు అందిస్తామని చెబుతూ ఫంక్షన్ హాల్ పునర్నిర్మాణం కోసం 20 లక్షల రూపాయలు అందిస్తానని ప్రకటించారు. మరోవైపు సమాజ సభ్యులు మాట్లాడుతూ గతంలో మహేందర్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు నిర్మాణాల, సీసీ రోడ్లు, విద్యార్థులకు శిక్షణ కోసం సుమారుగా 25 లక్షలు అందించినట్లుగా వీరశైవ సమాజం నాయకులు గుర్తు చేశారు. తాజాగా ఆర్థిక సాయం ప్రకటించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం నాయకులు తంబాకు చంద్రశేఖర్, గణపురం శంకర్, దిబ్బిల్లి గౌరీ శంకర్, దిర్ని చంద్రశేఖర్, బీదర్ శేఖర్, గంగా శ్రవణ్, వాలి శ్రవణ్, యువజన దళ్ అధ్యక్ష కార్యదర్శులు శశాంక్, ఎం చంద్రశేఖర్, సీనియర్ నాయకులు బిర్కిట్ రఘు మరియు శ్రీకాంత్ రెడ్డి తదితరులున్నారు.
మళ్ళా కాంప్లెక్స్ ఇచ్చిండు మాకు. ఈరోజు 52 దుకాణాలు నిలబడ్డాయంటే సార్. మళ్ళా కాంప్లెక్స్ ఇచ్చిండు మాకు. ఈరోజు 52 దుకాణాలు నిలబడ్డాయంటే సార్.
కష్టాన్ని అంచనా వేసుకొని ఏవైతే పెద్ద మనసుతో గౌరవ సిపి గారు ఏ రకంగా సహాయం అవుతుందో ఆ విధంగా నేను పూర్తి ప్రయత్నం చేస్తాను. అలాగే నా సొంత నిధులు కూడా, సొంత డబ్బులు కూడా ఇవ్వడం, మీకు సహాయం చేస్తామని చెప్పడం చాలా సంతోషకరం. అలాగే డాక్టర్ సాబ్ గారు కూడా వారి వంతు సహకారం అందిస్తామనడం చాలా సంతోషకరం. డాక్టర్ గారు కూడా గతంలో సమాజం ఫంక్షన్ హాల్ కూడా డొనేషన్ ఇవ్వడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా భీష్మ పితామహుడైనటువంటి కర్ణం పురుషోత్తమరావు సార్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే విపత్తులు అనేటివి మన చెప్పి జరిగాయి కాబట్టి అది అనుకోకుండా జరిగిన విపత్తులకు తొందరగా రియాక్ట్ అయ్యి సార్ కూడా ధైర్యం ఇచ్చినందుకు మరొక్కసారి మహేందర్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి కార్యవర్గ సభ్యులు మరియు సమాజం పెద్దలు, యువదళ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఫంక్షన్ హాల్కి ఏదైతుందో మరి ప్రకృతి వైపరీత్యం దృష్ట్యా ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ రావడం వల్ల మరి మన ఉన్న కుర్చీలు కానీ, ఫర్నిచర్ కానీ, సోఫాలు కానీ మొత్తం కూడా సీలింగ్ కానీ అన్నీ కూడా కాలిపోవడం జరిగింది. దానివల్ల దాదాపుగా 15 నుండి 17 లక్షల రూపాయలు కూడా మరి నష్టం జరగడం జరిగింది. మరి నేను శేఖర్ గారు ఫోన్ చేసిందంటే ఫస్ట్ మీరు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేపించడానికి కంప్లైంట్ ఇవ్వండి, అసలు మనము ఇన్సూరెన్స్ కూడా చేసుకున్నారా, ఇన్సూరెన్స్ లేదా అనేది అడగడం జరిగింది. ఇన్సూరెన్స్ లేనందుకు ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయించుకుంటే మనం కలెక్టర్ గారిని అప్రోచ్ అయితే మనకు కలెక్టర్ ద్వారా కూడా న్యాచురల్ కలామిటీస్ కింద ప్రకృతి వైపరీత్యాల అమౌంట్ ఉంటుంది, అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా న్యాచురల్ కలామిటీస్ కింద మనకు కూడా ఐఏవై కింద కూడా రూమ్లు కూడా ప్రభుత్వ కలెక్టర్ ద్వారా కూడా మంజూరయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా సభాముఖంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ chief whip MLC doctor P Mahender Reddy గారికి, డాక్టర్ సంపత్ గారికి, ఆర్ బసవరాజు గారికి, వేదిక పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ప్రకృతి వైపరీత్యాలు జరగడం జరిగింది కాబట్టి దీనిపైన మన యొక్క ఫైర్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎంక్వైరీ చేసి పంచనామా కూడా కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి త్వరితగతిన కలెక్టర్ గారు కూడా సంప్రదించి మన చీఫ్ విప్ గారు మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటి నిధులను కూడా ఇప్పించాల్సిందిగా, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాల దృష్ట్యా ఫైర్ యాక్సిడెంట్లు అయితే గ్రామాల్లో కూడా ఒక్కొక్క ఇల్లు కూడా ఇస్తారు కాబట్టి ఐఏవై కింద ఇక్కడ కూడా మరి ప్రభుత్వ పరంగా కూడా ఇప్పించినట్లయితే పైన కూడా బిల్డింగ్లో రూమ్లు కానీ కట్టుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మన ఎమ్మెల్సీ గారు పరిశీలించాల్సిందిగా సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా తాండూరు నియోజకవర్గంలో ఈ యొక్క వీరశైవ సమాజానికి అభివృద్ధి గురించి ఎంతో పాటుపడడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ ఏదైతే చౌరస్తా దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ కానీ, అదేవిధంగా విగ్రహ ఆవిష్కరణ కానీ డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు ఎంతో కృషి చేయడం జరిగింది. మరి అక్కడ శ్మశాన వాటిక తాండూరు ఎంట్రీ అయితేనే శ్మశాన వాటిక కనబడతా ఉండే, ఇప్పుడు అనేది శ్మశాన వాటిక కనబడకుండానే పెద్ద ఎత్తున మీ కాంప్లెక్స్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ కొత్తది కూడా మీరు అవతల పక్కల కట్టేటప్పుడు కూడా మేము ఎలక్షన్లో తిరిగేటప్పుడు పాషాపూర్ గ్రామంలో ఉంటే మీరందరూ కూడా వీరశైవ సమాజం పెద్దలందరూ వచ్చి కలెక్టర్ గారు ముస్లిం ఆయన ఉండే ఆయనకు చెప్పిందడివే పని ఆపితే కూడా మళ్ళీ పనిని కూడా స్టార్ట్ చేసి ఇవాళ కిందిది ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, మీద ఫ్లోర్ కూడా కడుతున్నటువంటి సందర్భంలోన మొన్ననే మన గౌరవ మన చీఫ్ విప్ గారు కూడా 20 లక్షల రూపాయలు కూడా తన మన నిధుల నుండి కూడా ఆయన మంజూరు చేసిండ్రు. మరి అంతకైనా మొదలు కూడా 10 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇది చాలా బురద ఉంటుండే, ఇక్కడ రావాలంటే కూడా ఇబ్బంది ఉంటుండే, రోడ్డు సౌకర్యం లేకుండే. కాబట్టి ప్రతిసారి కూడా తన నిధుల నుండి ఎమ్మెల్సీ ఫండ్ నుండి కానీ ఎమ్మెల్యే ఫండ్ నుండి కానీ మరి ఆయన సీసీ రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ఆర్బస్రాజు కానీ మన గౌరవ అధ్యక్షులు కానీ ఇంకా ఎవరున్నా కానీ దాన్ని రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ మొన్ననే కూడా మళ్ళా మన యొక్క ఆర్బస్రాజు గారి కోరిక మేరకు 5 లక్షల రూపాయలు కూడా సిడిపి నిధుల నుండి కూడా మరి మన యొక్క ఎమ్మెల్సీ గారు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా రోడ్డుని కూడా మరి డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి చూపించడం జరిగింది. ఇదే మొన్న ఇచ్చిన దానికి కంప్లీట్ చేయాలని. మళ్ళీ అదేవిధంగా మొన్న పోయిన శివరాత్రికి ఇక్కడ వచ్చినప్పుడు ఈ శివాలయంలో కూడా మన గౌరవ అధ్యక్షులు కూడా మన కోరడం జరిగింది. లోన్ ఉన్నటువంటి చుట్టూ కూడా మొత్తం సీసీ రోడ్ కానీ ముందర కూడా సీసీ రోడ్ వేయాలని ఆయన కూడా ప్రపోజల్స్ కూడా మరి ఎమ్మెల్సీ గారు ఇచ్చిండ్రు. కాబట్టి మరి డిఎంఎఫ్టి ఫండ్ నుండి కానీ సిడిపి నిధుల నుండి కానీ కలెక్టర్ గారికి చెప్పేసేసి లేదా.
అస్తమైందో చాలా బాధాకరం. ఎందుకంటే సమాజ పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి పేదవారందరూ కూడా అవకాశం ఇచ్చి మ్యారేజ్ చేసుకోవడం కానీ ఏ ఫంక్షన్ చేసుకున్నా కూడా ఇది చాలా మరి అందరికీ కూడా సాయం చేయడం కూడా జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల విషయంలో కానీ ఇంతకుముందు కూడా షాపింగ్ కాంప్లెక్స్ విషయంలో కూడా సమాజ పెద్దలు ఆర్ బసవరాజు కానీ తంబాకు శేఖర్ రాజు అందరూ ఎవరు వచ్చినా కూడా మరి మీరు కాదనకుండా ఇవ్వడం కూడా జరిగింది. దీన్ని కూడా మరి 15 నుంచి 20 లక్షలు ఏదైతే చెప్తున్నారో మరి ఎక్కడైతే అవకాశం ఉందో ఆ అవకాశాన్ని తప్పకుండా ప్రభుత్వం ద్వారా నా వ్యక్తిగతంగా కూడా మరి ఏదైతే మరి కాలేజ్ ద్వారా కానీ అదేవిధంగా మా కంపెనీ కూడా పెద్ద ఎత్తున ఓపెన్ అవుతుంది కాబట్టి దాని నుంచి కూడా ఇప్పించే బాధ్యత తీసుకొని తప్పకుండా మరి ఇంకా ముందు ముందు కూడా మరి ఎట్లా ఎలాంటిది అది లేకుండా మరి పర్మనెంట్గా ఇప్పటిదాకా డాక్టర్ సంపత్ గారు చెప్పినారు, పర్మనెంట్గా కూడా ఏదైతే ప్లాన్ చేసి చేసుకుంటే బాగుంటుంది. ఇది మరి అందరికీ కూడా అవసరం ఉన్నది. ఈ సమాజమే కాకుండా పేదలకు కూడా అది సహాయపడుతుంది కాబట్టి మా వంతు తప్పకుండా సహకారం ఉంటుంది. మీరు అంతా కూడా ఈ వర్క్ కూడా తొందరగా స్టార్ట్ చేసి మరి ఎమ్మెల్సీ ఫండ్ కానీ ఇంకా గవర్నమెంట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి వ్యక్తిగతంగా నేను తప్పకుండా సహాయం చేస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.